సంగారెడ్డి శంకర్పల్లి కంది ప్రాంతంలో విశాఖ ఏజెన్సీ నుంచి హైదరాబాద్కు రవాణా చేయబడుతున్న 10 లక్షల విలువ చేసే 964 గ్రాముల హషీష్ ఆయిల్ను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీం శుక్రవారం పట్టుకుంది. పలు మాదక ద్రవ్య కేసుల్లో ఇప్పటికే పట్టుబడిన అనిల్‌కుమార్ యాదవ్ను అరెస్టు చేసి హషీష్ ఆయిల్ను సంగారెడ్డి ఎక్సైజ్ స్టేషన్లో స్వాధీనం చేసుకున్నారు. కేసును ఏఈఎస్కే శ్రీనివాసరావు పర్యవేక్షణలో సీఐలు గాంధీ నాయక్, వీణారెడ్డి, చంద్రశేఖర్, ఎస్ఐలు అనిల్ కుమార్, యాదయ్య, దిలీప్ కుమార్ మరియు కానిస్టేబుళ్లు ఆలిం, అహ్మతుల్లా కరీం, రామారావు నాయక్, మోహన్, ఉమారాణి, వివేక్, సయ్యద్ యుజామిలు వేశారు. ఈ సఫలతపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ షాన్‌వాజ్ ఖాసీం అభినందనలు తెలిపారు.
ఒక వ్యక్తి ప్రచారం చేయగా అతని యొక్క బ్యాగు లగేజ్ చెక్ చేయగా ఆ లగేజ్లో మనకి 964 గ్రాముల హాషిష్ ఆయిల్, దాదాపు దీని విలువ 10 లక్షల వరకు ఉంటుంది. అది పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇతని డీటెయిల్స్ అడగగా అతని పేరు అనిల్ కుమార్, తండ్రి పేరు శివ షణప్ప, వయసు 29 సంవత్సరాలు, కాటేదాన్ రంగారెడ్డి జిల్లా వాస్తవ్యుడు. అతని డీటెయిల్స్ అడగగా ఎక్కడి నుంచి మరి ఈ హాషిష్ ఆయిల్ తెచ్చుకుంటాం అనగా నేను పర్సనల్గా పోయి అరకు వ్యాలీ యోబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నేను ఈ సరుకు తీసుకొచ్చి డిమాండ్ మేరకు మనకి పాశమైలారం పటాన్చెరు ఇండస్ట్రీ ఏరియాలో, అదేవిధంగా కొంచెం హైదరాబాద్లో అమ్ముతానని తెలియజేశారు. దాని మీద అతన్ని కన్ఫెషన్ బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు 964 గ్రామ్స్ హాషిష్ ఆయిల్ సీజ్ చేసి ఈ పర్సన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ టీము నాయకత్వం వహించిన వారు చంద్రశేఖర్, గాంధీ, వీణారెడ్డి ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలోని ఎస్ఐలు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరూ ఈ అరెస్ట్లో అంటే ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఇతని ఫోన్ కాల్ డేటా అనాలిసిస్ చేసి సోర్సు మరియు ఇతను ఎవరెవరికి సప్లై చేస్తారో కూడా వాళ్ళని కూడా తదుపరి అరెస్ట్ చేయడం జరుగుతుంది.